మున్సిపల్ చైర్మన్ ఆధ్వర్యంలో ఘనంగా పలు సామాజిక కార్యక్రమాలు చేసిన మున్సిపల్ల కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మున్సిపాలిటీ చైర్మన్ మోర్ల సుబ్రజామురెడ్డి ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు ముందుగా జొన్నవాడలోని కామాక్షితాయి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి జొన్నవాడలోని గిరిజనులకు స్థానిక సర్పంచ్ పెంచాలయ్య ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేస్తారు అనంతరం మున్సిపాలిటీ పరిధిలోని పలు ప్రాంతాలలో మొక్కలు నాటి మున్సిపల్ కార్మికులు సిబ్బంది వార్డు కౌన్సిలర్ లాభూరియల్లో కేక్ని కట్ చేసి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సేవా భావంతో అందరికీ ఆదర్శంగా నిలుస్తూ కోవర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు ఉన్నత పదవులు ఆధారోహించాలని ఆకాంక్షించారు ఆనందరం పారిశుద్ధ్య కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధికారులు కౌన్సిలర్లు పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు కుచ్చిరెట్టిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు బెడ్షీట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది చాలా సంతోషకరము ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు పుట్టినరోజు సందర్భంగా ఉచ్చి మున్సిపాలిటీలో బెడ్ ఉన్నటువంటి వాళ్ళకి బెడ్షీట్లు పంచడము ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటడం ప్రతి వార్డులోనూ చెట్లు నాటడం కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం మేడం గారు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు చిరిటిపాలెం మండలం జొన్నవాడలో ఉన్నటువంటి శ్రీ కామాక్షి తాయి మల్లికార్జున స్వామి సమేత ఆ స్వామికి ఈ ఎమ్మెల్యే గారి ఈ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి పుట్టినరోజు సందర్భంగా స్వా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి పేరు మీద అర్చని చేపించడం జరిగింది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ఎమ్మెల్యే మేడం గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జొన్నవాడలో ఉన్నటువంటి గిరిజన కాలనీలో వాళ్ళకి దుప్పట్లు పంచడం జరిగింది ఇది చాలా సంతోషంగా ఉంది ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా పేదలకు దుప్పట్లు ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటడము అటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు మాకు ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం చాలా సంతోషంగా ఉంది మేడంగారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఇలాంటి పుట్టినరోజులు మరిన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను ఈరోజు మన పూ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత తిరుమల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు పూ నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా గ్రామం తరఫున ప్రజల తరపున అందరి తరఫున శుభాకాంక్షలు తెలియకూరుచున్నాం ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్ మోర్ల సుప్రజమ్మ గారి ఆధ్వర్యంలో మేడం గారి పుట్టిన దినం సందర్భంగా పూజా కార్యక్రమాలు చేయించాము అందరమీ తీద ప్రసాదాలు తీసుకొని అదేవిధంగా చైర్మన్ గారు వచ్చిన తర్వాత అందరికీ ఆమె తరపున దుప్పట్ల పంపిణీ జరుగుతుంది ఈ పంపిణీకి ప్రతి ఒక్క పేదోళ్ళకి డోర్ టు డోర్ ఇచ్చి మేడం గారు అమ్మిడుండి చైర్పర్సన్ గారు అమ్మిడుండి ప్రతి ఒక్కరికి అందజేశారు వాళ్ళ కృతజ్ఞత కాలంలో మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ గ్రామం తరపున గిరిజనుల తరపున కృతజ్ఞతలు తెలియకూరుతున్నాం